రంగులు మారుస్తున్న ఊసరవల్లి శోభా శెట్టి వెళ్ళాక అమర్ పైన విశ్వరూపం చూపిస్తున్న ప్రియాంక అంటూ ఫైర్. అందరికీ తెలిసిందే, ఇప్పటికే బిగ్ బాస్ అయితే స్క్రీన్ స్పేస్ విజిబిలిటీ అంటూ సరికొత్త టాస్క్ని అందించడం జరిగింది. ఇక్కడ బిగ్ బాస్ హౌస్లో ఎవరు గొప్ప అనే విషయాన్ని అయితే మార్కుల రూపంలో తెలియజేస్తూ ఉంటారు. ఇందులో ప్రియాంక ఇప్పటికే ఆల్రెడీ స్పై బ్యాచ్తో ఎక్కువగా కలిసి ఉంటుంది. ఆఖరికి ఎర్లీ మార్నింగ్ పల్లవి ప్రశాంత్ని పట్టుకొని ఏడ్చేయడం, ఎప్పటికప్పుడు ప్రశాంత్ని హక్ చేసుకుంటూ అలానే తన తిని తనకి తినిపిస్తూ ఇలా ప్రతిదీ కాకపడుతూ వస్తుంది. ఇప్పుడు మరోసారి ఈ టాస్క్లో సందర్భంగా శివాజీకి ఇరవై మార్కుల్ని అందించి పల్లవి ప్రశాంత్కి కూడా మంచిగానే మార్కులు ఇచ్చి అమర్దీప్కి మాత్రం ఆరే ఆరు మార్కులు ఇవ్వడం జరిగింది. ఈ విషయంపై అమర్దీప్ అయితే చాలా ఫీల్ అయ్యాడు. ఇక్కడ శోభా శెట్టి ఉండుంటే ప్రియాంక అయితే ఇలా చేస్తున్నో లేదో ఏమో కానీ శోభ మాత్రం అమర్దీప్కి మంచి సపోర్ట్ని అందించేది. ఏది ఏమైనా అమర్దీప్ అయితే మొత్తం అందరిలో ఏకాకుడైపోయాడు. ఇక అర్జున్ అంబటి మాత్రం అమర్దీప్కి ఇరవై మార్కులు ఇవ్వడంతో ఇక అమర్ నువ్వు ఎక్కువసేపు బిగ్ బాస్ స్క్రీన్ పై కనిపిస్తావు అనిపిస్తుంది, ఎందుకంటే నువ్వు ఇచ్చే కంటెంట్ అయినా కావచ్చు, నువ్వు ఆడే గొడవలైనా అవ్వచ్చు అంటూ అర్జున్ అంబటి చెప్పడం జరిగింది.